మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు గొప్ప తండ్రి నాయనా, ఇంతవరకు నాయన ఈ సండే స్కూల్ పరిచర్య అంతటిని ప్రభా దీవిస్తున్నందుకు తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి నాయన. నమ్మదగిన దేవుడు తండ్రి, ప్రేమగల దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం దేవా. అనేక మంది బిడ్డలను ప్రభా నాయన సమకూర్చి తండ్రి నాయన నీ సన్నిధిలో నాయన చిన్న చిన్న వాక్యాలు, చిన్న చిన్న పాటలు పాడేందుకు ప్రభా మీరు ఇచ్చిన ప్రభా గొప్ప ధన్యత కొరకు నాయన వందనాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి నాయన. గొప్ప దేవుడు తండ్రి, నమ్మదగిన దేవుడు తండ్రి నాయన, ఇంకనూ ప్రభా నీ బిడ్డలకు నాయన మంచి వాక్శక్తి అనుగ్రహించండి తండ్రి నాయన. ధారాళముగా ప్రభా నీ బిడ్డలు నాయన చక్కగా మాట్లాడేందుకు, చక్కగా నీ పాటలు పాడేందుకు ప్రభా అయా మంచి వాక్శక్తిని ప్రభా నీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి నాయన. మీ కృపలోనైనా నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన. స్కూలుకు వెళ్ళి వస్తూ ఉండగా తండ్రి నాయన నీ భద్రత, నీ కాపుదల, అయా నీ కంచెనైనా నీ బిడ్డల చుట్టూ వేసి తండ్రి నాయన నీ బిడ్డలను కాపాడుతున్నందుకు తండ్రి నీకు స్తోత్రాలు తండ్రి నాయన. నీ బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. నీ కృపలోనైనా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎక్కడ కూడా ప్రభా నీ బిడ్డలకు వైరల్ ఫీవర్స్ కానీ, ఎక్కడ కూడా ప్రభా ఇహలోక సంబంధమైన మాలిన్యము ప్రభా నీ బిడ్డలకు అంటకుండా తండ్రి నాయన నీ పరిశుద్ధమైన ప్రభా నాయన కంచె వేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి నాయన. నీ బిడ్డలతో మీరు నాయన నడిపించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి నాయన. వచ్చే వారం ప్రభా మేమందరము కలుసుకుని ప్రభా నిన్ను స్తుతించే వరకు తండ్రి అయా నీ బిడ్డలతో మీరు నడిపించి సహాయం దయచేసి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోగలరని రానయ్యున్న యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్.
పరలోకమందున్న తండ్రి, నీ నామం పరిశుద్ధపరచుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకం వలె భూమి మీద నెరవేరుగాక. మాకు ఆహారం దయచేయము. మా అపరాధం క్షమించు, మమ్మల్ని శోధింపక, ఆకాశం స్వర్గంలో పరిశుద్ధ రాజ్యము, శక్తి, మహిమ నీ నామం తండ్రి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.